కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపిస్తే ఇది సాధారణంగా మంచి సూచనగా భావిస్తారు. ఇది శుభాన్ని, సంపదను మరియు జీవితంలో సానుకూల మార్పులకు సూచిస్తుంది. ఇది మీ యొక్క కోరికలు నెరవేరటానికి, సమస్యలు తొలగిపోవటానికి మరియు ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించుకోవటానికి సంకేతం కావచ్చు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించడం అనేది మీరు త్వరలో సంపదను పొందబోతున్నారని, అదృష్టం మీ వెంటే ఉందని సూచిస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు కోరుకున్నటువంటి అనేక అవకాశాలు ఉన్నాయని, మీ ప్రార్థనలు ఫలించనున్నాయని ఇది సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా మీరు మరింత అభివృద్ధి చెందుతారని, మీ యొక్క జ్ఞానం పెరుగుతుందని కూడా ఇది అర్థం చేసుకోవచ్చు. స్వామి కలలో కనిపించడం అంటే ఆయన మీపై తన ఆశీర్వాదాలను కుమ్మరిస్తున్నారని కూడా అర్థం చేసుకోవచ్చు. స్వామి కలలో కనిపించడం అనేది మీకు రక్షణ లభించేలా సూచిస్తుంది. మీరు సరైనటువంటి మార్గంలో నడుస్తున్నారని సూచిస్తుంది. మీకు కలలో స్వామి కనిపిస్తే ఆయన్ను గౌరవించి మీ యొక్క విశ్వాసాలను పెంపొందించుకోవడానికి మంచిదని కొన్ని అభిప్రాయాలు. అంతేకాకుండా ఇటువంటి అనుభవాలు కలలో జరిగితే ఆందోళన చెందాల్సిన పని లేదు, అది మంచికి సంకేతమని చెప్తుంటారు. అదేవిధంగా మీరు తిరుపతి వెళ్లకున్నా ఆ వెంకటేశ్వర స్వామి మీ దగ్గరికి వచ్చినట్లు ఉన్నారు. రాత్రి అనేది ప్రశాంతంగా పడుకునే సమయం. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మన నిద్రకి ఎటువంటి తగినటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. అటువంటిది మీకు కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపించారు అంటే అది శుభ సూచకంగా పరిగణించాలి. మీ కలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని చూడటం హిందూ సాంప్రదాయంలో అత్యంత శుభప్రదంగా మరియు విశిష్టంగా భావిస్తారు. వెంకటేశ్వర స్వామి కలలో చూడడం అంటే దైవ ఆశీర్వాదం పొందడమని, ఆధ్యాత్మిక ఎదుగుదలతో పాటు మీ యొక్క కోరికలు నెరవేరుతాయని సంకేతం. స్వామివారి ప్రసాదం పొందటం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రానున్నాయని దానికి సూచిస్తుంది. మీ యొక్క కష్టాలకు పరిష్కారం లేదా అనుగ్రహం వచ్చే సంకేతంగా భావించబడుతుంది. తిరుమల గుడి కలలో కనిపించడం అంటే మీరు దైవిక యాత్రలో ఉన్నట్లు భావించవచ్చు. ఇది మీ యొక్క ఆధ్యాత్మిక జీవితానికి శుభ సూచన. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం లేదా విగ్రహాన్ని చూడటం, దీని అర్థం మీరు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కోసం చురుకుగా ప్రయత్నిస్తున్నారని మరియు శ్రీ వెంకటేశ్వరుని యొక్క బోధనల వైపు ఆకర్షితులవుతున్నారని సూచిస్తుంది. వెంకటేశ్వరునికి పూలు అర్పించడం లేదా పూజించడం, ఇది వెంకటేశ్వరుని పట్ల మీకున్నటువంటి భక్తి మరియు విశ్వాసాన్ని సూచిస్తుంది. ఇది ఆయన్ని ఇంట్లోకి లొంగిపోయినటువంటి ఆశీర్వాదాలను పొందాలని మీ సంసిద్ధతను సూచిస్తుంది. వెంకటేశ్వరుని యొక్క ఆలయం మరియు ప్రసాదం స్వీకరించడం, ఇది సానుకూల సంకేతం మరియు మీ యొక్క ప్రార్థనలు మరియు సమర్పణలను వెంకటేశ్వరుడు అంగీకరించాడని సూచిస్తుంది. ఆయన తన ఆశీస్సులు మరియు కృపతో మిమ్మల్ని కుమ్మరిస్తున్నాడని అర్థం చేసుకోవచ్చు. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.